Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. మీకు అందరికీ తెలుసు, క్రమక్రమంగా మన సింగరేణి కాలరీస్లో ఉమెన్ ఎంప్లాయ్మెంట్ అనేది పెరుగుతూ ఉంది. ఒకప్పుడు సింగరేణిలో ఉమెన్ ఎంప్లాయ్మెంట్ అనేది ఆశ్చర్యంగా చూసేవాళ్ళు, ఉమెన్ ఎంప్లాయ్మెంట్ ఏంటని. అట్లాంటిది ఈరోజు పర్సంటేజ్లోకి వచ్చింది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఎప్పుడైతే ఉమెన్ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుందో at the same time harassment అనేది కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. దయచేసి మీరు అందరూ గమనించాలి, ఉమెన్ హెరాస్మెంట్ అంటే ఒక వ్యక్తిగతమైన అప్రతిష్ట కాదు, ఒక ఒక వ్యక్తికి జరిగేటువంటి అవమానం కాదు, అది సింగరేణి సంస్థకు జరిగేటువంటి అవమానంగా భావించాలి. హెరాస్మెంట్ అంటే ఏంటి, ఎలా జరుగుతుంది, ముందు అసలు మనకు ఏ విధంగా జరిగేదాన్ని మనం హెరాస్మెంట్ అంటాం అన్నదాన్ని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అది మౌఖికంగా మాట్లాడడంలో కావచ్చు, సందేశాలు పంపడంలో కావచ్చు, ఫిజికల్ టచెస్ వల్ల కావచ్చు, అసభ్యంగా మాట్లాడడంలో కావచ్చు. అలాంటివి జరిగినప్పుడు మనం ఏం చేయాలి, మనకు ఎట్లాంటి ప్రొటెక్షన్ ఉంది, మన కంపెనీ పాలసీలలో ఏ విధమైనటువంటి ప్రొటెక్షన్ ఉంది, దాన్ని తెలియజేయడానికి ముందుగా ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, దాన్ని అడ్డుకోవడానికి ఎలా ప్రయత్నం చేయాలన్న విషయాలన్నింటి మీద చెప్పడానికి ఈరోజు మనకు ఒక గొప్ప ఫ్యాకల్టీ రావడం జరిగింది. ముందుగా వారికి, అలాగే ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా మన కోసం తన కార్యక్రమాలను వాయిదా వేసుకుని వచ్చినటువంటి మన ఏరియా జనరల్ మేనేజర్ శ్రీ దేవేందర్ గారికి మన అందరి తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. అలాగే మన ఫ్యాకల్టీ గురించి మీకు ఒక రెండు విషయాలు చెప్పలేకుండా ఉండలేకపోతున్నాను నేను. సారు వాళ్ళు దాదాపు థర్టీ ఇయర్స్ నుండి సర్వీస్లో ఉన్నారు, థర్టీ ఇయర్స్గా చేస్తున్నారు ఈ లా ప్రొఫెషన్లో. తను అడ్వకేట్గా చేశారు, దాదాపు పది పదకొండు సంవత్సరాల అడ్వకేట్గా పనిచేశారు. తర్వాత స్టీల్ ప్లాంట్లో చేశారు, విశాఖ స్టీల్ ప్లాంట్లో, కోర్టులో చేశారు. దాదాపు ముప్పై సంవత్సరాల సర్వీస్ కంప్లీట్ చేసుకొని తనకున్న ప్యాషన్ కోసం, తను కనుక అదే ఫీల్డ్లో ఉన్నట్టయితే ఈ పాటికి మనము ఏ సివిల్ జడ్జి గానో ఏ హైకోర్టు జడ్జి గానో చూసి ఉండేవాళ్ళం. కానీ తనకున్న ప్యాషన్, అందరికీ అవేర్నెస్ తీసుకురావాలన్న ప్యాషన్ దానికోసమని తను డీజీఎం ర్యాంకులో ఉండి డీజీఎం ర్యాంక్ దగ్గర ఉన్నటువంటి వ్యక్తి దానికి రిజైన్ చేసి ఈ ఫీల్డ్లోకి వచ్చి ఈ విధంగా తెలియజేయడం. తనకున్న నాలెడ్జ్ని ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు తెలియజేస్తూ వస్తున్నారు. అలాగే ఈరోజు మన దగ్గరికి రావడం కూడా మన అదృష్టంగా భావిస్తున్నాం. ఈనాటి కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తమ అభిప్రాయాన్ని వెలుబుచ్చాల్సిందిగా మన ఏరియా జనరల్ మేనేజర్ శ్రీ దేవేందర్ గారిని మనందరి తరఫున కోరుతున్నాను.
ఈరోజు జరుగుతున్న one day workshop on women harassment క్లాస్కి ఓపెనింగ్ కార్యక్రమానికి జరుగుతున్న సమావేశానికి విచ్చేసిన సింగరేణి మహిళా ఉద్యోగులకి, అధికారులకి, ఈరోజు ఈ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్న ఫ్యాకల్టీ శ్రీ పార్వతీశం గారికి, M B T C Skill Development Technical Training Centre D G M Shri Gundeti Shankar గారికి, అశోక్ గారికి, మిగతా అధికారులందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ డే. మన సింగరేణి కాలేజ్ గౌరవ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ ఎన్ బలరాం గారి ఆదేశం ప్రకారం మరి అన్ని రీజన్స్లో ఈ స్పెసిఫిక్ క్లాస్ని కండక్ట్ చేస్తున్నారు. కొత్తగూడెం రీజన్లో కంప్లీట్ చేశారు, రామగుండం రీజన్లో కంప్లీట్ చేశారు. ఈరోజు మనము బెల్లంపల్లి రీజన్కి ఈరోజు కండక్ట్ చేసుకోబోతున్నాము. మరి ఈ క్లాస్ యొక్క ఉద్దేశం మీ అందరికీ తెలుసు. సేఫ్ వర్క్ ప్లేస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. మరి అన్ని ఏరియాస్లో మనకి ఆల్రెడీ కమిటీస్ ఉన్నవి. Harassment of women at work place అనేది జరిగినప్పుడు మరి మనకు ఆల్రెడీ ప్రతి ఏరియాలో కమిటీస్ ఉన్నవి. ఇంకా ఈ కమిటీస్ ఎఫెక్టివ్గా పనిచేయడానికి, మరి ఉమెన్ యొక్క వారి యొక్క హక్కులకు ఎటువంటి భంగం కాకుండా ఎన్షూర్ చేసుకోవడానికి ఈ యొక్క కార్యక్రమం మనము నిర్వహించుకుంటున్నాము. ఈ వన్ డే వర్క్షాప్ అనేది మీకు ఈ వన్ డే వర్క్షాప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా మీకు you will be enriched with the skills and other rules and regulations of this act. Definitely Sri Parvatisham garu is going to conduct this class.
ఇంతకుముందే సార్తో మాట్లాడాను నేను. సార్ డీజీఎంగా వర్క్ చేశారు, లాయర్గా ప్రాక్టీస్ చేశారు. మరి ముఖ్య విషయం ఏంటంటే శ్రీ రామారావు గారు మన సింగరేణిలో సిక్స్ ఇయర్స్ వర్క్ చేశారు. వారి యొక్క సుపుత్రుడే శ్రీ పార్వతీశం గారు. మరి ఆర్ఐఎన్ఎల్ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్లో సార్ డీజీఎం ర్యాంక్ వరకు పదమూడు సంవత్సరాలు వర్క్ చేశారు దాదాపు. ఇంకా చాలా రకాల ఎక్స్పీరియన్స్ ఉన్నవి. టీచింగ్ is a passion అని సార్ చెప్పారు. మరి సార్ కుటుంబంలో ఇరవై తొమ్మిది మంది లాయర్స్ ఉన్నారు. సార్ యొక్క brother already judge, sister judge, so family of judges. కాబట్టి డెఫినెట్గా మనకి మీకు ఏ ఎలాంటి డౌట్ ఉన్నా సార్ని అడిగితే డెఫినెట్గా మీకు ఈ యాక్ట్ గురించి, యాక్ట్ ఇంప్లిమెంటేషన్ గురించి మీకు అన్ని విషయాలు కూలంకషంగా తెలుసుకునే అవకాశం వస్తుంది. Best faculty I can say. కాబట్టి సార్ యొక్క ఎక్స్పీరియన్స్ని మనం పూర్తిగా వినియోగించుకొని మరి సింగరేణిలో మహిళా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది కాబట్టి అన్ని ఏరియాస్లో మహిళలకి అవసరమైన రక్షణ, మహిళల యొక్క హక్కులకు ఎటువంటి భంగం కలగకుండా మనము అన్ని ఏరియాస్లో కమిటీస్ కూడా ఉన్నవి కాబట్టి ఈ కమిటీ మెంబర్స్ అందరూ అందరికీ ఈ యాక్ట్ గురించి క్లియర్ అవగాహన ఉంటే డెఫినెట్గా మనకు రాబోయే కాలంలో మరి ఎటువంటి ఐఆర్ ప్రాబ్లం రాకుండా మరి సింగరేణికి ఒక మంచి పేరు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మనకి ఉత్పత్తి, ఉత్పాదకత ఇంకా ఇటువంటి అన్ని రంగాల్లో మనం ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ one day workshop grand success కావాలని మీ అందరికీ మరి ఒకసారి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. Thank you. జై సింగరేణి.
గౌరవనీయులు దేవేంద్ర గారికి, జిఎం గారు, శంకర్ గారు, participants, ladies and gentlemen, very good morning to all of you. ముందుగా మనకి దేవుళ్ళలో విఘ్నరాజు గణేష్. So to as a mark of good beginning, I would like to begin my session today by presenting a short idol of Ganesha to the G M. Actually, I'm presenting it to Singareni. ఇకపోతే ఇవాల్టి సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుంటే, మహాభారత యుద్ధానికి కారణం ద్రౌపదికి జరిగిన సెక్షువల్ హెరాస్మెంటే. అంతటి రామిఫికేషన్స్ ఉంటాయి. దీని గురించి ఒకరోజు చర్చించుకుంటే, ఇప్పుడే మొన్న నిన్న శనివారం నాడు రెండు ఏరియాల్లో నేను మాట్లాడాను. సాయంత్రం ఆరు గంటల వరకు ప్రశ్నలు జరుగుతూనే ఉన్నాయి.
ది మన చర్చ ఈ ఈ రోజులో ఏ చట్టాన్ని కూడా రాజ్యాంగంలో దాని మూలాలు చెప్పుకుంటే కానీ అర్థం అవ్వదు. సో మొట్టమొదట ఒక అరగంట నలభై ఐదు నిమిషాలు the legal aspects relevant for understanding the law relating to sexual harassment, legal aspects in the constitution, అది నేను చెప్తాను.
తరువాయి రెండవ భాగంలో part two to be continued. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం please like, share and subscribe.